నమస్తే, N nine TV Telugu news స్వాగతం. నా పేరు యశ్వంత్. ఈరోజు రాజమండ్రి జిల్లా అధ్యక్షులు మద్దిపాటి స్వర్ణ రజని గారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం రాజమండ్రి బీజేపీ జిల్లా ఆఫీస్ నందు అధిక సంఖ్యలో మహిళా మనులతో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షులు శ్రీమతి నిర్మలా కిషోర్ గారు, జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, పూర్వ అధ్యక్షులు బొమ్మల దత్తు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షులు శ్రీమతి నిర్మలా కిషోర్ సభను ఉద్దేశించి మాట్లాడుతూ మహిళా శక్తి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మహిళలకు చట్టసభలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ వివిధ అంశాల మీద ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో వక్తలు వీరమల్లు గంగా భవానీ గారు, ప్రధాన ఉపాధ్యాయురాలు కొవ్వూరు డాక్టర్ ఫణి సుహాసిని గారు, చర్ల మృదుల గారు, పద్మావతి రామానుజం గారు, డాక్టర్ సికే లక్ష్మి ముఖ్య వక్తలుగా పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మహిళల కోసం ప్రవేశపెట్టిన పథకాల గురించి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ నర్సిపల్లి హారిక గారు సవివరంగా వివరించారు. రాష్ట్ర ఉపాధ్యక్షురాలు శ్రీ రేలంగి శ్రీదేవి మహిళా సాధికారత గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ మోహిని, మీనాక్షి, అధికారులు లక్ష్మి, కొయ్యే వెంకటలక్ష్మి, ఉమాజ్యోతి, పన్నాల లక్ష్మి సంతోషి, సరసవేణి, సుబ్బలక్ష్మి, తంగేళ్ల పద్మావతి, ఉమాదేవి, నాగదేవి, రమణకుమారి, రమణమ్మ, సునీత, వెంకటలక్ష్మి కుమారి తదితరులు పాల్గొన్నారు.
వారందరికీ ధన్యవాదాలు. మహిళా శక్తి అందరికీ తెలిసిన విషయమే. మనందరికీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అది మరింత శక్తిగా మారి ఈరోజు మనకి చట్టసభలో చట్టాలు చేసే స్థాయికి మన నరేంద్ర మోడీ గారు తీసుకెళ్ళడం అనేది మనందరం ప్రతి ఒక్కరూ శిరసు వంచి ఆయనకి నమస్కారం తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు రాజ ఢిల్లీ రాజధాని నుంచి మనకి దేశ రాజధాని ఢిల్లీ నుంచి రాజమండ్రికి ఒక విమాన సర్వీసులు ప్రారంభించారండి. దానిలో ఏ విధంగా ప్రయాణిస్తుందండి అది ప్రతి ఒక్క దాని సిబ్బంది పూర్తిగా మహిళలతో అది వెళ్ళడం అనేది మనందరికీ చాలా సంతోషదాయకం అండి. ప్రతి ఒక్క మహిళ యొక్క ఆలోచనలు, ఆశలు, ఆలోచనలు అదేవిధంగా ఆకాశమే హద్దుగా సాగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మహిళా మహిళా అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి మాతృమూర్తులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మహిళలు మానవ వాళ్ళకి ఎంతగా తమ పాత్రను, ముఖ్య పాత్రను పోషిస్తారో అది ప్రత్యేకంగా మనం చెప్పనవసరం లేదు. ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక భార్యగా ఇలా అనేక రకాలుగా వాళ్ళ అవతారాలని మనం చూస్తూ ఉంటాం. ఒక పురుషుడి యొక్క విజయాన్ని అందరూ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఆ పురుషుడి యొక్క విజయం వెనకాల స్త్రీ యొక్క కష్టం ఎంత ఉంటుంది అనేది మనం గమనించాలి. ఉదాహరణకి ఈ ప్రపంచంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, విజయం సాధించినటువంటి నాయకులు ఎందరో ఉన్నారు. వారందరికీ కూడా వెనక ఉన్నటువంటి తన భార్య కావచ్చు, తన తల్లి కావచ్చు, సోదరిమణులు కావచ్చు, వారి యొక్క సహకారంతో మాత్రమే వారు అంత గొప్పటి విజయాలు సాధిస్తూ ఉంటారు. అదేవిధంగా భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మహిళామూర్తులకు భారత పరిపాలనలో కానీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో కానీ ఒక గొప్ప ప్రాధాన్యతను మనం ఇవ్వడం జరిగింది. అందులో భారతదేశ రాష్ట్రపతి ముర్ము గారు ఒక మహిళను నియమించుకోవడం జరిగింది. అదేవిధంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థని మరింత అభివృద్ధి చేయడం కోసం అని చెప్పి మరొక మహిళని ఫైనాన్స్ మినిస్టర్గా పెట్టడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రానికి వచ్చేటప్పటికీ ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ శాఖ రాష్ట్ర అధ్యక్షురాలిగా పురంధరేశ్వరి గారిని మనం పార్టీ నియమించడం జరిగింది. ఈ విధంగా అన్ని స్థాయిల్లో కూడా భారతీయ జనతా పార్టీ మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంది. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో నారీ శక్తిని తీసుకొని వచ్చి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని చట్ట సభల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, పరిపాలన విధానాల్లో కానీ థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అది నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోనే, ఆధ్వర్యంలోనే జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మహిళా దినోత్సవం అంటే మనం విజయాలని తెలియజేయడంతో పాటు మహిళలు పడుతున్నటువంటి కష్టాలు, మహిళలపై జరుగుతున్నటువంటి ఆకృత్యాలు ఏవైతే ఉన్నావో వాటి నుంచి మహిళలను రక్షి రక్షించడానికి ప్రతి పురుషుడు కూడా సామాజిక బాధ్యతను కలిగి ఉండాలి. రోడ్డు మీద వెళ్తున్నటువంటి ఒక మహిళ, మనకు తెలియని మహిళ రోడ్డు మీద నుంచి వెళ్తూ ఉంటే ఆ మహిళ నా తల్లిగాను, నా చెల్లుగాను మనం అలాంటి భావంతో ఉంటేనే ఈ సమాజంలో మెరుగైన సమాజం ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరొకసారి మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మహిళామూర్తులకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉందని చెప్పి మహిళలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా మద్దతుగా మీరు ఉండాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.